Hello hi, endowment పరీక్ష రాసే అభ్యర్థులందరికీ స్వాగతం. ఎండోమెంట్ ఎగ్జామ్ మనకు ఫిబ్రవరి 11న ఉన్నట్టు అందరికీ తెలుసు. ఇందులో చాలామంది సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు, చాలామంది అప్లై చేశారు. ఈ వీడియో దేనికి ఉద్దేశించబడింది? ఈ 20 రోజులలో మనం ఎండోమెంట్ పేపర్లో దేనిపైన దృష్టి పెట్టాలి, ఏవి దృష్టి పెడితే మనం సక్సెస్ అవ్వచ్చు అనేది ఈ 20 డేస్ ప్లాన్ చెప్పబోతున్నాను. చివరి వరకు సీరియస్గా వినండి. మంచి ఒక అద్భుతమైన అవకాశాన్ని కూడా ఇందులో రివీల్ చేస్తాను, అది కూడా మీరు చేజిక్కించుకోవచ్చు. And one point is there. So మనకి సీరియస్ అయినా నాన్ సీరియస్ అయినా ఎగ్జామ్కు మాత్రం అందరూ తప్పకుండా వెళ్ళండి. దానివల్ల రెగ్యులర్ నోటిఫికేషను ఇచ్చినప్పుడు మీరు ఈ క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉంది, ఎలా ఉంది, రియల్ టైంలో ఎలా రాస్తున్నారు, ఎంతవరకు మనం చదివింది గుర్తుకొస్తుంది, మనం చదివిన పాఠ్యాంశాలు క్వశ్చన్ రూపంలో ఎలా మారుతున్నాయి, ఎలా మారితే ఎలా చేయవచ్చు అనేది మనం దృష్టి పెట్టుకోవచ్చు అనమాట. సో రైట్, సో నేను వీడియోలోకి వెళ్తున్నాను. రైట్ మిత్రులారా, మనం గాన ఆలోచన చేస్తే ఫస్ట్ మనకు 20 డేస్ ప్లాన్ మనం కానీ అనుకుంటే, సో మనం దృష్టి పెట్టుకోండి, మీరు 20వ తారీఖు నుంచి లేదా 20 రోజులు ఈ 20 డేస్ ప్లాన్లో మనం ఏం చేయవచ్చు. మనం మాట్లాడుకుంటున్నది ఎండోమెంట్ పేపర్ 2కి సంబంధించి Hindu philosophy and temple system. So right, my dear youngsters and aspirants, ఈ పేపర్లో మనం సూపర్ ఛాంపియన్స్గా ఉన్నాం. గతంలో మనం ప్రిలిమ్స్లో 100కి 90 బిట్లు తెప్పించి ఉన్నాము, అట్లాగే మెయిన్స్లో 152 బిట్లు. ఇవన్నీ ఎట్లా సాధ్యమైనాయి? పెద్ద పెద్ద వ్యక్తులు అవధానులు డాక్టర్ కట్మూరి చంద్రశేఖరం గారు, మైసెల్ఫ్ డాక్టర్ గోపాల్, వీళ్ళంతా మేమంతా టీం అంతా కలిసి చేసినటువంటి ప్రయత్నం. ఇందులో ఫస్ట్ మీరు ఏం చేయాలా ఈ 20 డేస్ ప్లాన్లో అనేది ఫస్ట్ డిస్కస్ చేస్తున్నా చూడండి. మనకు 12 చాప్టర్లు ఇచ్చారు. 12 చాప్టర్స్లో ఫస్ట్ మీకు అందరికీ తెలుసు రామాయణం, భారతం, భాగవతం. ఈ 3 చాప్టర్లు భారతదేశంలో జన్మించిన ఏ వ్యక్తికైనా కాస్త అవగాహన ఉంటుంది. అంతేకాకుండా అందులో కొంత పరిణితి కూడా ఉంటుంది. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఇదిగోండి, ఎండోమెంట్ చట్టం పైన ఫస్ట్ దృష్టి పెట్టండి. ఫస్ట్ మనం దృష్టి పెట్టాల్సింది ఎండోమెంట్ చట్టం. ఫస్ట్ ఇక్కడి నుంచి మొదలు పెడదాం, కష్టం నుంచి సులభంకి మనం వెళ్దాం. ఈ ఎండోమెంట్ చట్టం అనేటువంటిది మనకు సో మనం కానీ గమనిస్తే మీరు ఎన్ని రోజులు చదవచ్చు ఎండోమెంట్ చట్టము అన్నది. సో ఇందులో మనం కానీ గమనిస్తే మన దగ్గర sri Meghana think tank విద్యార్థులు చదువుతున్న వాళ్ళకి అందరికీ ప్రతిదీ ఇట్లా అండర్లైన్ చేయించి నాకు ఫోన్ చేసి సలహా అడిగిన వాళ్ళకి అందరికీ ఇలా టిక్ మార్క్ పెట్టించి ఎక్కడెక్కడ చదవాలో సులభతరం చేశాను. బహుశా నాకు అవకాశం ఉంటే మీకోసం కూడా ఒక వీడియో చేస్తాను. దీనికి మీరు 3 డేస్ అంటే 3 డేస్ అంటే 3 ఫుల్ డేస్ అని కాదు అర్థం. 3 డేస్ మనం ఇది చదవాలి. 3 డేస్లో ఫుల్ డేస్ కాదు, మిగతా మీ షెడ్యూల్ నడుపుకుంటూనే ఇది దృష్టి పెట్టండి. లేదు ఇంకొందరికి ఎవరికైనా అవకాశం ఉంటే కూడా 2 డేస్ పెట్టుకోండి. ఏదైనా నా ప్లానింగ్ అయితే 3 డేస్.
3 డేస్లో మనం చేయాలా. మినిమం 40 సెక్షన్లు చదవాల్సి ఉంటుంది. మనకి సెక్షన్లు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, మినిమం 40 సెక్షన్లు అయినా చదవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఇది దృష్టి పెట్టండి. ఇక్కడ మనం రమారమి గట్టిగా చదివితే లాస్ట్ టైం దీని నుంచి ఎన్ని వచ్చాయి? 30 మార్క్స్ వచ్చాయి. 30 క్వశ్చన్స్ అనమాట. 30 మార్క్స్ అంటే ఇక్కడ 30 క్వశ్చన్స్ అనుకోండి. 30 క్వశ్చన్స్ మీరు కానీ సరిగ్గా చదివితే 25 క్వశ్చన్స్ ఇక్కడ నుంచి తెచ్చేయచ్చు. అంటే 150లో 25 మార్క్స్ మనకి సాలిడ్గా ఉన్నాయంటే చూడండి. ఎందుకంటే చట్టాన్ని కూడా మార్చలేడు. సరిగ్గా చదివితే సరిగ్గా అర్థమైతే దీనిపైన మనం గట్టిగా కూడా చేయడానికి అవకాశం ఉంది. Point number 1. So ఇక మీరు ముందు చేయబోయే గుంతి నేను ఒక చిన్న అవకాశం తీసుకొని మీకు చెప్పబోతాను మిత్రులారా. ఫస్ట్ చూడండి, ఎండోమెంట్లో మీకు ఫస్ట్ ఒక అవకాశం ఇస్తాను. రిమైనింగ్ చెప్పేటప్పుడు ఎండోమెంట్ ఫిబ్రవరి 11న జరుగుతుంది కాబట్టి మన శ్రీ మేఘనా శిక్షణా సంస్థ తరపున ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అన్ని ఎండోమెంట్ కోర్సులు మన శ్రీ మేఘనా థింక్ ట్యాంక్ క్యాంప్లో ఎండోమెంట్ పేపర్ 2కి సంబంధించిన అన్ని కోర్సులు పరీక్ష వరకు మీకు అనుమతిస్తారు. దాని వివరాలు మీరు వాట్సాప్ ద్వారా తెలుసుకుందరు. సో దీనికి ఫీజు కేవలం 1000 రూపాయలు ఉంటుంది. అందులో ఏవేవి మీకు అవకాశం ఇస్తారో చూడండి. Endowment boot camp online classes, అవధానంలో డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు చెప్పిన క్లాసులు, మైసెల్ఫ్ డాక్టర్ గోపాల్ ఇద్దరం కలిసి చేసిన ఈ అన్ని క్లాసులు మీకు అందుబాటులోకి వస్తాయి. అట్లాగే ఎండోమెంట్ టెస్ట్ సిరీస్ మొత్తం రామాయణం నుంచి చివరి వరకు 12 చాప్టర్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ టాపిక్ వైజ్ వస్తాయి. Topic wise micro level. So వీటిని కూడా మీరు చివరిలో మీరు ఎన్ని పుస్తకాలైనా చదవండి, ఎన్ని రకాలైన మీరు తయారు చేయండి, ఈ అద్భుతమైనటువంటి యొక్క సాహిత్య సృష్టి ద్వారా చూడొచ్చు. సూపర్ స్ట్రాటజీ కోర్స్, ఇందులో మనకు ఇక్కడ ఉన్నటువంటి వ్యూహాలు కూడా మీరు చేయవచ్చు. ఆ వ్యూహం చదివితే ఆ టాపిక్ గుర్తుకుంటారు. ఉదాహరణకు ఆళ్వార్లు, నాయనార్లు, తత్వాలు, యోగులు చదివారనుకోండి, అందులో ఇచ్చినటువంటి ఏ వ్యూహం అయితే ఆ వ్యూహం మీకు వస్తాయి. ఎన్ని కోర్సులకి అవకాశం ఇస్తారు. ఇది నామకే వాస్తే లేదా గాలి జీవంలా కాదు, దీనికోసం మనం తయారు చేసుకునేటువంటి ఒక సాహిత్య సృష్టి. డాక్టర్ కట్మూరి చంద్రశేఖరం గారు మైసెల్ఫ్ ఈ సాహిత్య సృష్టిలో నుంచి పుట్టుకొచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇట్లా ముందున ఒక అద్భుతమైన మెటీరియల్ సృష్టిని తయారు చేసుకుని దాంట్లో నుంచి తయారు చేసినటువంటివి చెప్పినటువంటి ఇవి. ఇది దేశంలో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కానీ సూపర్ స్ట్రాటజీ కోర్స్ అంటే ఏం చదవాలి, ఏ పాయింట్ చదవాలి, ఎక్కడ చదవాలా అనేది చెప్పబోయేదే ఇందులో చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇందులో పర్ఫెక్ట్గా ఎగ్జామ్ ఓరియంటేషన్గా ఇవి వచ్చి ఉంటాయి. ఎండోమెంటెడ్ సిరీస్ ఇప్పటి వరకు మీరు ఏం చదివినా చదవకపోయినా దీన్ని ఫాలో అయితే ఇవన్నీ అయితే మీరు సెకండ్ పేపర్ ఒక అద్భుతమైనటువంటి రాణింపు ఉంటుంది. సో తక్కువ రోజుల్లో ఎక్కువ బెనిఫిట్ పొందేటువంటి అవకాశం. ఇది కూడా 30 సంవత్సరాల అనుభవంతో అద్భుతమైనటువంటి సృష్టితో నిరంతరం చేస్తున్నటువంటి ప్రయోగం. మరి దీనికి అడ్మిషన్ ఎట్లా తీసుకోవాలా? మీరు ఈ అడ్మిషన్ తీసుకోవడానికి ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్కి రిక్వెస్ట్ పెట్టండి. ఇది సో ఈ app Sri Meghana think tank app download చేసుకుని మీరు ఈ అవకాశాన్ని పొందవచ్చు. ఏదైనా వాట్సాప్ ద్వారానే మీరు అడ్మిషన్ రిక్వెస్ట్ పెట్టాల్సి ఉంటుంది. సో ఇవి మనకు క్లాసులు అనేది ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, ఇవన్నీ కూడా మనం సో 25వ తారీఖున మీకు అవకాశం ఇస్తారు. 25 నుంచి ఫిబ్రవరి 10 వరకు అవకాశం ఇస్తారు. ఫిబ్రవరి 11 మీరు ఎగ్జామ్ రాయిపోతారు కాబట్టి ఇప్పటి వరకు చదివినా చదవకపోయినా, నిర్లక్ష్యంగా ఉన్నా వదిలేసినా, నిర్లక్ష్యంగా అంటే ఇన్ the sense తప్పుడు భావం అని కాదు, ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా అని కొందరు చాలామంది ఉంటారు. ఇప్పుడు మొన్న జీవో ఇచ్చిన తర్వాత కొంత ఎక్కువ వచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. మళ్ళీ ఇంకా దీని గురించి చెప్పే అవకాశం లేదు. సో నేను నెక్స్ట్ వీడియోలోకి వెళ్తున్నాను మిత్రులారా. సో రైట్, మీరు ఇంకా ఇక్కడగాన అవకాశాన్ని తీసుకుంటే సో ఇప్పుడు ఈ 12 ఎండోమెంట్ చట్టంలో ఫస్ట్ ఇవి చూశారు. ఇవి చూసిన తర్వాత నెక్స్ట్ మీరు బాగా చూడాల్సింది ఏమిటి ఇందులో అనుకుంటే మిత్రులారా, ఇందులో ఆ తర్వాత మీరు గమనించాల్సింది ఏంటంటే లాస్ట్ చాప్టర్ చదవండి, భూమి రికార్డులు. సో భూమి రికార్డులు అనేటువంటి మీ రెగ్యులర్ షెడ్యూల్కు ఏమాత్రం భంగం కలగకుండా ఈ పనులు చేయాలి. జిఎస్ కూడా చూసుకుంటూ నేను చెప్తున్నది. ఈ భూమి రికార్డులు అనేది 2 days enough అండి. 2 డేస్లో మనం దీన్ని చదవచ్చు. భూమి రికార్డుల్లో ఫస్ట్ టెక్నికల్ పదజాలం చూడండి, ఆ తర్వాత అందులో ఇచ్చినటువంటి మ్యాటరు, పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం, ఇట్లాంటి అంశాలను ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. దీనిపైన కూడా లాస్ట్ టైం మంచి బిట్లు ఇచ్చాడు, ఇది చదవాల్సి ఉంటుంది. ఇది చదివిన తర్వాత మీరు ఆ తర్వాత మీరు గాన ఆలోచన గాన చేస్తే మిత్రులారా, ఇందులో ఒక ప్రధానమైనటువంటి అంశం ఉంటుంది. సో ఎండోమెంట్కి సంబంధించి ఏమిటా అంశాన్ని ఇక్కడ నేను డిస్కస్ చేయబోతున్నా. సో మనకి 2 చాప్టర్లు అయిన తర్వాత మీరు గమనించాల్సింది ఏంటంటే హిందువుల పండుగలు మనకు దాదాపు 30 పండుగల నుంచి 40 పండుగలు ఐడెంటిఫై చేయవచ్చు. అందులో హిందువుల పండుగల్లో మనకు ముఖ్యమైనవి 10 ఉన్నాయండి. సో ముఖ్యమైనవి 10 ఉన్నాయి. ఈ 10 చాలా ముఖ్యమైనవి. సో అవి మీకు కూడా తెలుసు, సంక్రాంతి, దీపావళి ఇట్లాంటివి. సో ఈ 10 ముఖ్యమైన పండుగల్లో సో మనకు డే ఆఫ్టర్ డే అంటే సో రోజు మనకి రోజువారీ కాకుండా ఒక రోజు విడిచి ఒక రోజు చేయండి 10. మీకంటే ఈ చాప్టర్ అట్లా కవర్ అయిపోతుంది. అంటే ఈ రోజు చదివారు, మళ్ళీ ఎల్లుండి చదవండి, అలా మనకు 10-20 రోజుల్లో డే ఆఫ్టర్ డే ఇవి మీరు చదవాల్సినవి. నెక్స్ట్ ఇంకా హిందువుల పండుగల తర్వాత మీరు ప్రధానంగా డిస్కస్ చేయాల్సినవి ఏంటంటే వేద సంస్కృతి. ఇది కూడా మీరు వేద సంస్కృతిని మీరు ఎట్లా డిస్కస్ చేయవచ్చు వేద సంస్కృతి అనేటువంటిది. సో వేద సంస్కృతి అనేది 2 డేసా 1 డేనా కాదు. దీన్ని ఎట్లా చేస్తారంటే చూడండి, ఒకరోజు వేదాలు చదవండి, వన్ డే వేదాలు. వేదాలు చదివేటప్పుడు మనం ఏం చదవాలో? వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదము, వేదాల్లో ఉన్న బ్రాహ్మణాలు, అలాగే వేదాల్లో ఉన్నటువంటి ఉపనిషత్తులు. అంటే ఏ వేదంలో ఏ ఉపనిషత్తు ఉంది, ఉపనిషత్తు చదివేటప్పుడు ఉపనిషత్తులు ఏ ఏ కథలు ఉన్నాయి అనేటువంటిది బాగా చదవాలి. వన్ డే వేదాలు చదవండి. అట్లాగే ఇది చదివిన తర్వాత వేదాలు ఇవి చదివిన తర్వాత మళ్ళీ చూడండి ఉపనిషత్తులు. ఉపనిషత్తులు మరొక రోజు, అంటే ఉపనిషత్తులు మరొక రోజు, అంటే సెకండ్ డే, అంటే 3 డేస్ అట్లా ఉపనిషత్తులు సెకండ్ డే. ఇందులో మనకి ఆది శంకరాచార్యులు రాసిన వ్యాఖ్యానం రాశారు కదా 10 ఉపనిషత్తులు, దాన్ని దశోపనిషత్తులు అంటారు. ఈ 10 ఉపనిషత్తులకు మీరు ఆది శంకరాచార్యులు రాసినటువంటి వాటి 10 ఉపనిషత్తులకు ఇవి చదివేస్తే చాలా ఈజీగా మీరు ఇందులో వస్తారండి సెకండ్ డే. నెక్స్ట్ ఈ వేదాలు ఉపనిషత్తులు ఇవి అయిపోయిన తర్వాత మీరు ఇందులో గమనించాల్సింది వేద సంస్కృతిలో మనకు సో అదే చాప్టర్లో మనకు ఒక ప్రత్యేకత ఏమిటంటే వేదాలు ఉపనిషత్తులు ఇట్లాంటివి అయిన తర్వాత సో దీనికి 2 రోజులు చాలు. అరణ్యకాలు అనేది ఇక్కడే మనకు కవర్ అయిపోతుంది. ఇక ఇది కవర్ అయిన తర్వాత నెక్స్ట్ మీరు చూడాల్సింది ఏంటంటే ఆగమాలు. ఆగమాలలో మనకు ఫస్ట్ గమనించాల్సింది పాంచరాత్ర, వైఖానస, శాక్తేయం అన్నారు కదా. వీటికి 1 day 1 day 1 day చదువుకుంటారా అండి. అంటే నా ఉద్దేశం మీరు ఇవన్నీ రివిజన్ చేస్తూ ఉంటారు, జిఎస్ చదువుతారు, ఇవి కూడా చదువుతుంటారు. అంటే 2 hours 2 అవర్స్లో మనం చదువుకుంటూ ఉండొచ్చు అనమాట. సో ఈ ఆగమాల్లో చదివేటప్పుడు ఏం దృష్టి పెట్టాలి అనేది మీకు సూపర్ స్ట్రాటజీ కోర్సులో మనం రాసింటాం. పాంచరాత్రం, అట్లాగే వైఖానస, అట్లాగే శాక్తేయము. ఇందులో నేను చెప్తున్నా మీరు గమనించేటప్పుడు ఇందులో సో ఒకటేమో మీరు కనుక గమనిస్తే శైవానికి సంబంధించింది, ఒకటి విష్ణువుకి సంబంధించింది, ఒకటి స్త్రీ శక్తికి సంబంధించినవి ఇట్లాంటివి ఉంటాయి కదా. అష్టాదశ శక్తి పీఠాలలో అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చదవాలి. అంటే ఫస్ట్ మనకి ఈ బైహార్ట్ చేసేటువంటి ఎట్లా, ఉదాహరణకు శాంకరీదేవి, ట్రింకోమలి అంటే ట్రికోమలి, శ్రీలంక, ఇట్లాంటివి ఎక్కువ చదవడానికి అవకాశాన్ని మీరు తీసుకుంటూ రావాలా. ఇక అంటే అప్పటికేమైంది, సో మనకు నేను ఎండోమెంట్ చట్టం 3 డేస్ చెప్పాను. అట్లాగే ఆ తర్వాత భూమి రికార్డులు 2 5 రోజులు, ఇది డే ఆఫ్టర్ డే అవుతూ ఉంటుంది. ఇంక దీన్ని వదిలేయండి. ఇది 1 డే 1 డే 7 రోజులు. సో ఇదేమో వచ్చి 3 డేస్, సో 10 రోజులైంది. ఇక 10 రోజులు ఇప్పుడైతే ఇంకా మన చేతిలో 10 ఉన్నాయి. అన్ని 2 గంటల నుంచి 3 గంటల్లోనే మనం ఫినిష్ చేయవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మీ దగ్గర అన్ని చేసి ఉంటారు కాబట్టి. ఈ పని మీకు కష్టము అనుకుంటే నేను చెప్పిన దాంట్లోకి వస్తే ఇవన్నీ పర్ఫెక్ట్గా మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా తయారు చేయబడి ఉంటాయి. నెక్స్ట్ మీరు గమనించాల్సింది ఏంటంటే అత్యంత ముఖ్యమైనది, సో మనకు ఫస్ట్ ఇప్పుడు ఇవి అయిన తర్వాత బాగా మనకు అర్థమైంది పురాణాలు.
ఈ పురాణాలలో మనకు పురాణాలు ఉప పురాణాలు పక్కన పెడితే ఈ పురాణాలలో 10 చాలా ముఖ్యమైనవండి. వీటిపైన మనం ఏం నేర్చుకోవాలి, ముఖ్యంగా ఏ పురాణంలో ఏమి చెప్పబడి ఉన్నది, మన ఓల్డ్ వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి, అవి చూడండి, మీకు అర్థమవుతుంది. అట్లా మనకు తెలుస్తుంది. స్కంద పురాణంలో ఏంటి, ఇందులో యాగాలు ఎవరు చేశారు, యాగం వల్ల బలైన వాళ్ళు ఎవరు, లేదా లబ్ధి పొందిన వారు ఎవరు, ఇట్లాంటి కథలు అన్నీ ఉంటాయి కదా. ఆ స్టోరీస్ పైన మనకు దీనిపైన ఎక్కువగా అడుగుతున్నాడు. ఇది మనకు 2 days enough అండి, 2 days enough. So ఇందులో ప్రధానమైనటువంటి అంశాలు. ఇంకా మీరు ఇంకా మనకి 8 days మిగిలి ఉందండి. 8 daysలో మిగిలి ఉన్నటువంటి దాంట్లో మీకు ఇంకా భాగవతం అనేది బాగా చదివితే మనకు 1 డేలో అయిపోతుందండి భాగవతం. సో ఇక మహాభారతం అనేటువంటివి మనం చదవాలి. ఈ మహాభారతంలో దాదాపు 40 పాత్రలు ఉంటాయి. 40 పాత్రలు ముఖ్యమైనటువంటివి. ఇందులో 3 days ఎంపిక చేసుకోండి. అంటే ఆ పాత్రలు చదివేటప్పుడు అందులో ఉన్నటువంటి ఆ ఉపాంశాలన్నీ మనం చదువుకుంటూ వచ్చేస్తాం అనమాట. అవి చాలా ఇంపార్టెంట్ ఈ 3 daysలో మనం చదవాల్సినటువంటి అంశంలో. సో కాబట్టి ఇది. ఇక రామాయణం 2 days పెట్టుకోండి. రామాయణం ఇంకా 2-3 రోజులు మనకు మిగిలి ఉంది. ఇలా ప్రణాళిక చేసుకోవాల. ఇందులో బైహార్ట్ చేసేటువంటి మీరు గుర్తించాల్సి ఉంటుంది. ప్రాంతాలు, ప్రదేశాలు అట్లాంటివి అన్నాడు కదా, ఇందులో దాదాపు ఒక 30-40 ప్రదేశాలు ఉన్నాయి. ఇది నేను ఓల్డ్ వీడియో ఒకసారి చేశాను, అందులో యూట్యూబ్లో లేదు, ఇప్పుడు తీసేసి ఉంటారు, మీరు చదవచ్చు అట్లాంటివి. సో ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఇందులో మహాభారతంలో చదివేటప్పుడు ఆ పాత్రలు చదివేటప్పుడు పాత్రల లింకు, సంబంధాలు, మానవ సంబంధాలు చాలా కీలకమైనవి. ఆ మానవ సంబంధాలపైన పిట్టడుగుతారు, దానిపైన ఎక్కువ దృష్టి పెట్టండి. అట్లాగే ఇక్కడ రామాయణంలో కూడా అంతే, ప్రధాన పాత్రలు తీసుకుని ఆ ప్రధాన పాత్రలకు లింక్. ఇది చదివేటప్పుడు రామాయణం 10th క్లాస్లో మనకు ఉపవాచకం ఉంది కదా, దాన్ని ఒకసారి పరిశీలించండి. అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలా వరకు మనకు మంచి బిట్లు వచ్చే అవకాశం కనపడుతుంది. ఇందులో ఈ రకమైనటువంటి ప్లాన్ మనం కానీ చేస్తే 20 daysలో ఇలా చేయవచ్చు. ఇందులో బైహార్ట్ చేసేటువంటివన్నీ లిస్ట్ రాయండి. ఇంకా మీరు ఇంకా చెప్పాలంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీళ్ళ గురించి ఒకటి, అంటే పెద్ద పెద్దమైనటువంటి దేవతలంతా లిస్ట్ చేసుకొని వారితో సంబంధమైనటువంటి చరిత్ర అంతా మొత్తం కథ అంతా చోటు చేయవచ్చు. అది నేను ఆ ప్రయోగం చేస్తున్నాను గతంలో ఒకసారి. అట్లాగే రాక్షసులు, శుక్రాచార్యుడు తీసుకుని శుక్రాచార్యుడితో లింక్ అయి ఉన్నటువంటి ఆ సబ్జెక్ట్ అంతా ఒకసారి చూడండి. అట్లా మనం ఎక్కువ సబ్జెక్ట్ చేయవచ్చు. అదే రకంగా ఇంక ఇవన్నీ మీరు ఎలా ప్లాన్ చేయండి. నేను మళ్ళీ స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని గమనిస్తాను. లాస్ట్ 15 days నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, అందుకే ఎక్కువ వీడియోస్ చేయలేకపోయాను. మళ్ళీ ఈ 5-6 రోజుల్లో మీకు నేను కొంత సపోర్ట్ ఇస్తాను. ఫిబ్రవరి 11న బాగా రాయడానికి మీరు ప్రయత్నం చేస్తారు. రిమైనింగ్ ఎప్పుడైనా సరే జనరల్ స్టడీస్లో మనం చేసిన వాటిలో ఏపీకి ఒక స్పెషల్ బుక్, జనరల్ స్టడీస్లో కూడా ఎంత బాగా రాసినా అందరూ 60-70 మార్కులకే వస్తున్నాయి. 60 వస్తే గగనం అయిపోతుంది నెగిటివ్లో. వాళ్ళ 60 నుంచి 70, 80, 90, 100 అట్లా పెంచుకునే కొద్దీ విజయ శాతం పెరుగుతూ వస్తుందండి. ఇది మనం ఒక స్టేట్ తీసుకుని 9 రకాల సబ్జెక్టులు, దీన్ని జనరల్ స్టడీస్ బూట్ క్యాంప్ పేరుతో ఆన్లైన్ వీడియో క్లాసులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. మొత్తం ఓవరాల్ సబ్జెక్ట్ అంత ఐడియా వస్తుంది. ఇది మళ్ళీ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ అన్నిటికీ కానీ ఒక సెటప్ లాగా పనికొస్తుంది. ఇది ఏపీకే ఒక స్పెషల్, జిల్లాకు ఒకటి. లాస్ట్ టైం ఏ జిల్లా ఎప్పుడు ఏర్పాటైందని కూడా అడిగాడు కదా. దీంట్లో ఏపీ హిస్టరీ కూడా దీంట్లో మనం చాలా బిట్లు వచ్చాయి, మీకు చాలాసార్లు చూపించాను, అందుకే ఇప్పుడు చూపించట్లేదు. సో ఈ ప్రయత్నాలన్నీ చేయండి. నేను మళ్ళీ మీకు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ మంచి ప్రయత్నాలు చేస్తాను. ఇంకా ఈ మీరు ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఏమి సింపుల్గా ఎలా ఎండోమెంట్ తగ్గొట్టాలో నేను చెప్తుంటాను, మీకు అర్థమవుతుంది. So all the very best. Me doctor Gopal.